హలో అండి, హాయ్ అందరికీ. నేనండి మీ Sabitha Srinivasని మాట్లాడుతున్నా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? భక్షాలు చూస్తుంటే అర్థమైపోయింది కదా ఈ వీడియో దానికి సంబంధించిందా అని. అవునండి, ఉగాది అయితే వచ్చేస్తుంది కదా, మీకు దాని గురించి అయితే మీరు నేర్చుకుంటారు అన్నట్టు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. పదండి వీడియోలోకి అయితే వెళ్దాము. ఎలా చేయాలో నేను చేసి చూపిస్తే. ఇప్పుడు నేనైతే కేజీ శనగపప్పు తీసుకున్నా అండి. కేజీ పప్పుకి అయితే కేజీ బెల్లం పడుతుంది. మనం పప్పు ఎంత అయితే తీసుకుంటామో అంత అయితే బెల్లం తీసుకోవాలి, అదే మన కొలత. ఈ పప్పు అయితే మంచిగా ఒక 3 నుంచి 4 సార్లు అయితే మంచిగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత దానికి తగ్గట్టు వాటర్ అయితే వేసి పెట్టుకోవాలి. నేనైతే మంచిగా అయితే కడిగేసుకున్నా, 3-4 సార్లు కడుక్కున్నా. కడుక్కున్న తర్వాత దానికి ఎంత సరిపోతాయో అంత వాటర్ అయితే వేసి ఒక 3 నుంచి 4 గంటలు అయితే నానేసుకున్నా అండి. గంట 2 గంటలు అయితే కూడా నానిపోతుంది, కానీ మనం ఒక 3 గంటలు 4 గంటలు నానేస్తే అయితే ఎక్కువసేపు ఉడికించే అవసరం ఉండదు. ఒక 2 విజిల్లు తీస్తే అయితే పప్పు అయితే బాగా ఉడికిపోతుంది. అందుకని నేను కేజీ పప్పు తీసుకున్నా కదా, కుక్కర్ అయితే చిన్నది అయిపోయింది, పప్పు ఎక్కువ అయిపోయింది. అందుకే గిన్నెలు అయితే అంత వేసేసి ఒక 2 గ్లాసుల వాటర్ వేసి అయితే ఉడికించుకున్నాం. మనం వాటర్ ఎక్కువ వేసినా సరే నీరు నీరులాగా ఉంటుంది. మళ్ళీ అదంతా ఆరబెట్టి ఆ నీరు అంతా గుంజే వరకు అయితే మనకు టైం అయితే చాలా వేస్ట్ అయిపోతుంది. అందుకే వాటర్ తక్కువ వేసుకోవాలి ఎప్పుడైనా సరే. అందులో నీళ్ళు ఉంటాయి కాబట్టి మనకు వాటర్ అనేది ఎక్కువ ఉండదు. పప్పు డ్రై ఉంటేనే మనకు పూర్ణం అనేది ఇట్లా గట్టిగా ఉండ చుట్టడానికి అయితే వస్తుంది. పప్పు ఉడకబెట్టేటప్పుడు అయితే జాగ్రత్త. పప్పు మొత్తం ఉడికిన తర్వాత అయితే పేపర్ పైన అయినా సరే, ఒక కాటన్ది చున్నీ అయినా చీర అయినా ఏదైనా సరే కాటన్ తీసుకొని దానిపైన అయితే పప్పు మొత్తం ఆరబెట్టుకోవాలండి. మొత్తం తడి లేకుండా అయితే పప్పు మొత్తం ఆరాలి. తడి ఉంటే మనం మిక్సీలో వేసి పూర్ణం పట్టేటప్పుడు అయితే మొత్తం హల్వాలాగా అయిపోతుంది. ఇప్పుడు దీనికి ఏమేమి కావాలో నేను మీకు చెప్తా చూడండి. దీనికైతే ఇలాచి పొడి అండి, ఇది వైట్ కలర్ది ఇలాచి పొడి, కొద్దిగా సోంపు తీసుకున్న. సోంపు అయితే అందరు వేయరు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకైతే ఇష్టము, అరుగుదల కదా, నేనైతే సోంపు వేస్తా. కేజీ పప్పుకు కేజీ బెల్లం అండి. కేజీ బెల్లం తీసుకున్న చూడండి, బెల్లం దిమ్మలు అది అర కేజీది 2 అయితే అలాంటివి తీసిన. ఇది గోధుమ పిండి అండి. నేను మైదా పిండి అయితే యూజ్ చేయను, పిల్లల హెల్త్కి మంచిది కాదు కాబట్టి మైదా పిండి అయితే అసలు యూజ్ చేయలేదు. మొత్తం గోధుమ పిండే. గోధుమ పిండిలో కొంచెం నెయ్యి కొంచెం ఉప్పు వేసి అయితే మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకొని పైనుంచి నూనె వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని మూతేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. పప్పు కూడా మొత్తం ఆరిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీకి ఎలా వేయాలో నేను చూపిస్తా చూడండి. బెల్లము పప్పు అయితే పక్క పక్కన ఉంచుకున్నా. మనం పప్పు బెల్లం రెండు ఒక్కసారి మిక్సీకి వేస్తే అయితే అదైతే పూర్ణం సరిగ్గా రాదు. పప్పు ఫస్ట్ కొద్దిగా వేసి అదొక తిప్పు తిప్పిన తర్వాత మనం బెల్లం వేసుకోవాలండి. అట్లయితే మనకు పూర్ణము ఇట్లా హల్వాలాగా కాకుండా జిగురు జిగురులాగా ఉండకుండా పూర్ణం అయితే బాగా రెడీ అవుతుంది. ఇట్లా ఉండ చుడితే ఉండ అయితే రెడీ అవుతుందండి. అట్లయితే మీరు మిక్సీకి అయితే వేసుకోండి. చూపిస్తున్నా చూడండి, ఎవరైనా అర్థం కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అయితే అర్థమవుతాయి. నేను ఇంత క్లియర్గా ఇంత ఎందుకు చెప్తున్నా, అసలు ఇంత అవసరమా అని అనుకుంటారు చాలా వరకు అయితే. కానీ మీకు అన్నీ పర్ఫెక్ట్గా చూపించాలన్నట్టయితే నేనైతే ఇంత కష్టపడి నేను వాయిస్ ఇస్తున్నా, ప్లీజ్ అర్థం చేసుకోండి. పప్పు అయితే చూడండి, ఒక రెండు తిప్పులు తిప్పేసరికి నలిగి నలగనట్టు అయితే పప్పు నలిగింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా బెల్లం వేసుకొని మనము ఉండ చుట్టుకోవడానికి వీలయ్యేటట్టు అయితే మనము చూసుకొని మనం మిక్సీకి అయితే వేసుకోవాలి. అది బెల్లం వేసిన తర్వాత కూడా డైరెక్ట్గా మనం ఒకటే కంటిన్యూగా మిక్సీ అయితే వేయొద్దండి, మిక్సీ పాడైపోతుంది. కొద్ది కొద్దిగా ఇట్లా స్టాప్ చేసి ఆన్ చేసుకుంటే అట్లయితే మనం మిక్సీకి వేసుకొని పూర్ణం అయితే మొత్తం రెడీ చేసుకోవాలి. చూడండి, పూర్ణం అయితే రెడీ అయింది. ఇట్లుండాలి, ఇట్లుంటే మనకు ఉండ చుడితే ఉండ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, మొత్తం అయితే ఇట్లా మిక్సీకి వేసుకోవాలి. లాస్ట్లో అయితే ఒక వాయి పప్పు ఉంది అన్నప్పుడు అయితే సోంపు వేసుకోవాలండి. సోంపు ఇలాచి పొడి వేసుకుంటే బాగా కలిసిపోతుంది. మనం మళ్ళీ పైనుంచి వేసి కలిపితే అయితే సోంపు సోంపు అట్లనే ఉంటుంది, అదైతే నలగదు కదా. అందుకే లాస్ట్ వాయి ఉన్నప్పుడు అందులోనే సోంపు వేసి ఇలాచి పొడి వేసి ఒక రౌండ్ ఇట్లా తిప్పినామంటే మొత్తం అంతా కలిసిపోతుంది. ఆ ముద్ద తీసి మనం ఫస్ట్ వేసుకున్న దాంట్లో వేసి మొత్తం కలిపేసుకుంటే పూర్ణం మొత్తం పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఈ పూర్ణంలో కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పిన మెజర్మెంట్ల ప్రకారం మీరు చేసినట్టయితే అస్సలు భక్షాలు అయితే మీకు రావు అన్న మాటే ఉండదు. నా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మొత్తం వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నా సరే ఓపికతో చూడండి, పర్ఫెక్ట్గా అయితే నేర్చుకోండి. మీరు నేర్చుకోవాలన్నట్టయితే నేను ఇంత పర్ఫెక్ట్గా చెప్తున్నా. ఇప్పుడైతే ఉగాది వస్తుంది కదా, ఉగాదికి అయితే మనం ఖచ్చితంగా మనం పోలేలు ఉగాది పచ్చడి అయితే చేసుకుంటాము. చాలామంది అయితే ఉగాది పచ్చడి కూడా నాకు చేసి చూపించమని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వీడియో అయితే నేను అది అప్లోడ్ చేస్తా, ఓకేనా అండి. ఇప్పుడు పిండి అయితే బాగా నానిపోయింది. ఇప్పుడైతే పిండి నానిపోయింది కదా, నేను ఎట్లా చేసుకోవాలో చూపిస్తా చూడండి. రెండు అయితే నేను చేసిన తర్వాత చూపిద్దాం అన్నట్టు అయితే స్టార్టింగ్ అయితే చూపించలేదు. భక్షాలు మనం స్టార్టింగ్ ఎట్లా చేయాలని ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి. కాల్స్తో అయితే ఇట్లా మనం మంట పెద్దగా పెట్టొద్దు, చిన్నగా పెట్టొద్దు, మీడియం అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే భక్షాలు లోపల పూర్ణం కూడా మనకు పచ్చి పచ్చిగా అనిపిస్తుంది కదా, అది కూడా కొంచెం ఏగిపోతుంది అనమాట, మనకు మంచిగా డ్రై అయిపోతుంది. ఇట్లయితే అన్నీ ఒక ప్లేట్లు వేసుకున్నా. ఈ భక్షాలు పండగ కాకముందుకే ఎందుకు చేసినావు, ఏం స్పెషల్ అనుకుంటున్నారా? ఏం లేదండి, మీకు వీడియో చూపించినట్టు ఉంటుంది. నేను మా అల్లుళ్ళకి ఇష్టం అని చెప్పి అయితే మా ఆయన ఊరు వెళ్తుంటే వాళ్ళ గురించి అని అయితే చేసిన, మీకు కూడా వీడియో అయితే చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ కొద్దిగా మనం పిండి ముద్ద ఎంత తీసుకుంటామో అంత అయితే తీసుకోవాలి. ఎప్పుడైనా సరే పిండి కొద్దిగా ఉండాలి, పూర్ణం ముద్ద ఎక్కువ ఉండాలి మనకు. అప్పుడే మనకు స్వీట్ అనేది మనం తింటుంటే మన నోరుకైతే మనకు స్వీట్ తెలిసిపోతుంది ఎట్లుంది అన్నది. పిండి ఎక్కువైందనుకో మనం పూర్ణం కొద్దిగా పెడితే చప్పచప్పగా ఉంటుంది. ఎప్పుడైనా సరే పూర్ణం ముద్ద ఎక్కువ తీసుకోండి. పిండి ముద్ద మనం చపాతీ ముద్దకు తీసుకున్న దానికంటే కొంచెం తక్కువ తీసుకొని ఇట్లా వెడల్పుగా అయితే చేసుకోవాలి. నెయ్యి రాసుకుంటే పిండి ముద్ద అయితే కొంచెం వెడల్పుగా వేసి ఇప్పుడు మనం పూర్ణం అయితే దాంట్లో పెట్టి పిండి ముద్దలో పెట్టి మొత్తం అంతా ప్యాక్ చేసేయాలి. ఇట్లా మొత్తం అంతా ఒకసారి కాకుండా
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అయితే మనం.
చేసుకుంటే అయితే మొత్తం అంతా ప్యాక్ చేసేయాలండి. తర్వాత స్లోగా ఒక కవర్ పైన నెయ్యి రాసుకొని ఆ నెయ్యి పైన ఉండబెట్టుకొని కొద్ది కొద్దిగా అయితే మనం స్లోగా ఇట్లా అయితే మనం చపాతీలాగా అయితే రెడీ చేసుకోవాలండి. మొత్తం అంతా ఇట్లా మనకి ఎంత పల్సగా కావాలన్నా అంత పల్సగా చేసుకున్న తర్వాత అయితే పెంక అయితే మనం మీడియం పెట్టుకోవాలి. మీడియం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇట్లా తిప్పేయకుండా మనం చపాతీకి తిరిగేసిన తిరిగేయకుండా భక్షాల పైన అయితే మనము నెయ్యి అయితే వేసుకోవాలండి. నేను చూపిస్తున్నా చూడండి, అట్లా నెయ్యి అయితే వేసుకొని ఇంకో పక్కకు అయితే మనము తిప్పేసుకోవాలి. ఎందుకంటే మనం ఇట్లా మలిపేసినప్పుడు అయితే అది మొత్తము ఇట్లా అడుగంటినట్టు అయిపోయి మొత్తం మాడినట్టు వస్తుంది. పూర్ణం కదా, ఇట్లా చితికిపోయినట్టు అయిపోతాయి పోలలు అనేటివి. అందుకని మీకు నచ్చిందనే అనుకుంటున్నా ఈ వీడియో. నేను చెప్పే విధానం కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే అయితే నాకు కామెంట్ చేయండి. మళ్ళీ ఒకసారి అయితే నేను చేసి చూపించడానికి అయితే ట్రై చేస్తా, ఓకేనా? ఇంత పర్ఫెక్ట్గా చెప్పినా అర్థమైందని అనుకుంటున్నా. అర్థమైనా కాకుండా ఒక కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూసేటోళ్ళు అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా సరే నాకు కామెంట్ చేయండి, అవి చేసి చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను, ఓకేనా? చూడండి మొత్తం భక్షాలు అయిన తర్వాత ఎట్లున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. అందరూ అయితే పసుపు వేస్తారు, మైదాపిండి వేస్తారు, నేనైతే అవి వేయలేదు, ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. మనం కష్టం అనుకుంటే మనకి ఏది రాదు, మనం ఇష్టంగా చేస్తే అన్నీ మనకు వస్తాయి. చూడండి దూదులు లాంటి భక్ష్యాలు మీరు మీ ఇంట్లో ఉగాది పండుగ చేసుకోవాలన్నట్టయితే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. మీకు అందరికీ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే అందరిది నాకు కావాలి. బాయ్ మళ్ళా.